Telugu రాష్ట్రాలకు వర్ష హెచ్చరిక. తుఫాను ముంచుకొస్తోంది. తుఫానుగా మారబోతోంది తీవ్ర వాయుగుండం. తుఫానుకు రెమాల్గా నామకరణం చేశారు. బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్ మధ్య ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. కోస్తాంధ్ర తీరంలో అల్లకల్లోలంగా ఉంది సముద్రం. ప్రధాన పోర్టులో ప్రస్తుతం ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. తీరం వెంట బలమైన ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. తుఫాను ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయి. రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తెలంగాణలోనూ తుఫాను ప్రభావంతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. సో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంటుందనే వివరాలు మా ప్రతినిధి నాయుడు వాతావరణ శాఖ అధికారులతో వివరిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో పూర్తిగా సాయంత్రానికి తుఫానుగా మారే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఈ ప్రభావంతో పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో ఇదంతా మాట్లాడేందుకు వాతావరణ శాఖ అధికారి సునంద మేడం గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
ఈ యొక్క వాయుగుండ ప్రభావం అనేది మన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అలాగే మధ్య బంగాళాఖాతంలో దీని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పటికైతే అవుటర్ బ్యాండ్స్ అంటే ఈ సిస్టమ్ తాలూకా అవుటర్ బ్యాండ్స్ అనేవి కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని బోర్డర్ దగ్గర ఉన్నాయి. అంచేత ఈవెన్ మన ఆంధ్ర రాష్ట్రం చాలా వరకు నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా క్లౌడీగా ఉన్న పరిస్థితి ఉంది. When ever ఈ యొక్క డెన్స్ క్లౌడ్ మాస్ మన ఆంధ్ర రాష్ట్రం మీదకు వస్తే, ఇప్పుడు ఎక్కువగా నార్త్ కోస్ట్లో ఆంధ్ర మీద ఒకవేళ వచ్చినట్లయితే అక్కడ మోస్తరు నుంచి భారీ వర్షం వరకు నమోదవుతుంది. అదర్వైజ్ క్లౌడీగానే ఉంటూ తేలికపాటి జల్లులు అయితే ఉండే అవకాశం అయితే కనబడుతూ ఉంది. సో ఇక ప్రస్తుతం ఇది తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. తీవ్ర వాయుగుండంగా కొనసాగుతున్న కారణం చేత దీనికి ఒక వేగము గంటకి యాభై నుండి అరవై gusting to seventy KLM kilometres per hour కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క సిస్టమ్ సరౌండింగ్లోనే ఈ యొక్క విండ్స్ అనేవి ఉంటాయి. అయితే సిస్టమ్ గ్రాడ్యువల్గా తీవ్రత పెరుగుతూ ఉంది. తుఫానుగా మారినట్లయితే ఇంకా దీని యొక్క వేగం అనేది, గాలి వేగం అనేది పెరుగుతుంది. సో దాని ఈ ప్లేస్ అంతా కూడా అంటే ఈ ఈ బ్లూ ఏరియా అంతా కూడా ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. మొత్తం మీద ఈ యొక్క సిస్టమ్ అంతా కూడాను మొత్తం బంగాళా బంగాళాఖాతంలోనే విస్తరించి ఉంది. రెయిన్ఫాల్ కానీ సీ రఫ్నెస్ అంతా కూడా దీని మీదే ఉంది. మనకి క్లౌడీగా ఉంది ప్రస్తుతం. ఈవెన్ ఒడిశాలో కొంత ప్రాంతం క్లౌడీగా ఉండే అవకాశం ఉంది. రానున్న గంటలు ఇది పైకి వెళ్ళే కొద్దీ కూడా ఆయా ప్రాంతాల మీద దీని ప్రభావం అనేది ఉంటుంది. మనకైతే కనుక తేలికపాటి వర్షాలు ఉంటాయి. వెనెవర్ క్లౌడ్ మాస్ కనుక వచ్చినట్లయితే మనకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షం ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో మాత్రమే ఉంటుంది.
పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్ మధ్య కేంద్రీకృతమైందని చెప్పి చెప్తున్నారు. ఏ విధంగా ఎంత స్పీడ్లో ఉంది
ఇది? అంటే ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా ఉంది. రానున్న గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉంది. తుఫానుగా మారి ఉత్తర దిశగా కదులుతుంది. ఉత్తర దిశగా కదులుతూ ఉత్తర బంగాళాఖాతంలో కేంద్రీకృతం అవుతుంది. ఇంకా ఫర్దర్గా ఉత్తర దిశగా కదులుతూ దాని తీవ్రత పెరుగుతూ మొత్తం మీద twenty sixth around twenty seven night twenty seventh early morning అని బంగ్లాదేశ్ దగ్గర తీరం దాటడానికి అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
ఈ గాలి స్పీడ్? ఎంత ఎంత స్పీడ్ ఉంటుంది?
అంటే ఇది దీని తీవ్రత పెరిగినప్పుడు even ninety to hundred gusting to one ten K M P H వరకు కూడా ఉండే అవకాశం ఉంది. So at that time even ఇంకా సిస్టమ్ కొంచెం అంటే దానికి ఇంటెన్సిటీ పెరిగే కొద్దీ కూడా కొంచెం విండ్స్ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి.
సముద్రం రఫ్గా ఉండే అవకాశం ఉందా మేడం?
ఎస్, ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే ఈ ప్రాంతం అంతా కూడా రఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. ఈ ప్రాంతంలోనికి మత్స్యకారులు కానీ బిగ్ వెసల్స్ని కానీ వెళ్ళరాదని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని పోర్ట్స్కి కూడాను మొదటి ప్రమాద హెచ్చరిక ఇవ్వడం జరిగింది, డీసీ వన్. అలాగే section signal numbers two three కూడా ఇవ్వడం జరిగింది.
అంటే తెలుగు రాష్ట్రాలకు ఏ విధంగా ఎఫెక్ట్ ఉంటుంది తుఫాన్?
అంటే తెలుగు రాష్ట్రాల్లో అయితే మనకి చాలా ప్రాంతం క్లౌడీగా ఉంటుంది. ముఖ్యంగా నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మోస్ట్ ఆఫ్ the area అంతా కూడాను ఈరోజు క్లౌడీగా ఉన్న పరిస్థితి ఉంది. బట్ వన్స్ సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడా ఈ క్లౌడీనెస్ మళ్ళీ అని అంటున్నారు. అయితే వన్స్ తుఫానుగా అయిన తర్వాతనే దాని పేరు ఉంటుంది.
ఇది విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. పూర్తిగా అయితే సాయంత్రానికి తుఫానుగా మరింత బలపడుతుందని, అలాగే తెలుగు రాష్ట్రాలకు పూర్తిగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని అయితే చెప్తున్న పరిస్థితి. సీ రఫ్గా ఉంటుందని, అలాగే గంటకు వంద కిలోమీటర్ల గాలుల వేగంతో కూడా గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నప్పటికే మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండాలని మేము సూచించామని చెప్పారు. కెమెరా పర్సన్ సాగర్తో నాయుడు, rtv విశాఖ నుంచి.